ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు నవంబర్ ఐదో తారీఖు బుధవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్లయితే Wipro, H D F C bank, Infosys, I C I C I bank A D Rs నెగిటివ్లో close అవగా doctor Reddy's labs ADRs మాత్రం స్ట్రైట్ గ్రీన్లో క్లోజ్ అయింది. స్టిల్ ఏంటంటే ఏడిఆర్స్ నుంచి నెగిటివ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇండియాకి సంబంధించిన ప్రైమరీ సెక్టార్స్ నిన్న ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే Nifty metal, I T, commodities, auto సిగ్నిఫికెంట్గా సెల్ ఆఫ్ అనేది జరగగా లీస్ట్ ఇంపాక్ట్లో M N C, P S U bank, financial services అనేది కనిపిస్తుంది. మొత్తం మీద హండ్రెడ్ పర్సెంట్ ఇండియన్ సెక్టార్స్ బ్యారిష్గా అయితే క్లోజ్ అయ్యాయి. గ్లోబల్గా మార్కెట్స్ ఎలా పర్ఫామ్ చేస్తున్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే ఏషియా మార్కెట్ జపాన్ ఏకంగా ఫోర్ పర్సెంట్ నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. సౌత్ కొరియా కూడా నెగిటివ్గా ఉంది. Europe, Hong Kong, German, France, ఇక U S markets, London, China A fifty futures ఇవన్నీ కూడా నెగిటివ్లో ట్రేడ్ అవుతున్నాయి. ఒక రష్యా మాత్రం కొద్దిగా గ్రీన్లో ట్రేడ్ అవుతుంది. మొత్తం మీద గ్లోబల్గా సెంటిమెంట్ అనేది చాలా వీక్గా కనిపిస్తుంది. యూఎస్కు సంబంధించిన టాప్ థర్టీ కంపెనీస్ నిన్న ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే Intel six point two five percent నెగిటివ్గా క్లోజ్ అయింది. క్యాటర్పిల్లర్, బోయింగ్, సిస్కో అన్నీ కూడా నెగిటివ్లో క్లోజ్ అయినాయి. ఇక టాప్ గెయినర్స్లో ట్రావెలర్స్, మెర్కన్కో, హోమ్ డిపార్ట్ అనేది కనిపిస్తుంది. మొత్తం మీద డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్కి సంబంధించిన కంపెనీల్లో క్లోజ్ అయిన విధానంలో వీక్నెస్ అనేది కనిపిస్తూ ఉంది. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ని పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున రష్యా మార్కెట్స్కి హాలిడే ఉంది. ఈరోజు విషయానికి వచ్చేసరికి ఇండియన్ మార్కెట్స్కి హాలిడే ఉంది గురునానక్ గారి జయంతి సందర్భంగా. సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకి యూఎస్కు సంబంధించిన A D P non farm employment data అనేది రిలీజ్ అవుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. దాని తర్వాత ఐఎస్ఎం వాళ్ళు కావచ్చు, ఎస్ఎంపీ గ్లోబల్ వాళ్ళు పిఎంఐ డేటా అనేది రిలీజ్ చేస్తారు. సో మ్యానుఫ్యాక్చరింగ్ కానీ సర్వీసెస్కి సంబంధించింది, అది కూడా వెరీ ఇంపార్టెంట్ డేటా. యూఎస్కి సంబంధించిన జోల్ట్స్ జాబ్ ఓపెనింగ్ డేటా అనేది కూడా రిలీజ్ అవుతుంది. సాయంత్రం తొమ్మిది గంటలకి క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీస్ డేటా, అంటే క్రూడ్ ఆయిల్ వెలికి తీసే బావుల సంఖ్య పెరిగిందా తగ్గిందా అనే నంబర్ రావడం జరుగుతుంది. సో ఎవరైతే కమోడిటీస్ చేస్తారో ముఖ్యంగా క్రూడ్ ఆయిల్ అనేది ఈ నంబర్ అనేది ట్రాక్ చేస్తూ ఉండాలి. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఆర్బీఐ ఆక్షన్ అనేది జరిగింది. ఈరోజు వచ్చేసరికి గురునానక్ గారి జయంతి సందర్భంగా ఇండియన్ మార్కెట్స్కి హాలిడే ఉంది. నిన్నటి రోజున యూఎస్కు సంబంధించిన స్టాక్స్ అనేది సిగ్నిఫికెంట్గా సెల్ ఆఫ్ అనేది జరిగింది. దీనికి గల కారణం ఏంటంటే టాప్ బ్యాంక్ సీఈఓస్, ముఖ్యంగా మోర్గన్ స్టాన్లీ సీఈఓ కానీ గోల్డ్మ్యాన్ సాక్స్ సీఈఓ వీళ్ళు ఏమంటున్నారంటే యూఎస్ మార్కెట్స్ చాలా హీట్లో ఉన్నాయి. యూఎస్ అని కాదు, గ్లోబల్గా వాళ్ళు మెన్షన్ చేస్తుంది. సో ప్రస్తుతానికి ముఖ్యంగా టెక్ ఓరియంటెడ్గా స్టాక్స్లో హెవీగా స్పెక్యులేషన్ అనేది ఎంటర్ అయిందని చెప్పేసి ప్రాబ్లీ ఇక్కడ నుంచి కూడా బబుల్ బరస్ట్ అవడానికి ఆస్కారం ఉంది. దీని అర్థం ఏంటంటే వాళ్ళు ఏం మెన్షన్ చేశారంటే ten to fifteen percent market కరెక్షన్కి possible ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో వాళ్ళ కామెంటరీ వల్ల ఏం జరిగింది, మార్కెట్లోకి ఫీర్ అనేది ఎంటర్ అయింది. అట్ the same time ఏంటంటే ఏఎండి మంచి రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేసినప్పుడు కూడా స్టాక్ అనేది సిగ్నిఫికెంట్గా పడిపోయింది. దీనికి గల కారణం ఏంటంటే అమెజాన్ వాళ్ళకున్న స్టేక్ అనేది ఎగ్జిట్ అయిపోయింది. సో యూఎస్ మార్కెట్స్లో దాదాపుగా సెల్ ఆఫ్ అనేది స్టార్ట్ అయింది. ఈరోజు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ ఏవైతే స్టాక్స్ ఉన్నాయో వాటిల్లో కొన్ని కంపెనీలు అయితే రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా Astral, Arrow Pharma, Blue Star Co, Britannia, Delhivery, Grasim, P P L Pharma, Sun Pharma, Syngene and T I India. ఈ కంపెనీలన్నీ కూడా రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేస్తున్నాయి కాబట్టి అయితే వొలటాలిటీ ఉండే అవకాశం ఉంది. బట్ ఈరోజు మార్కెట్స్కి హాలిడే ఉంది కాబట్టి దీని ఇంపాక్ట్ అనేది రేపు మనం ఎక్స్పీరియన్స్ చేస్తాం. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఎటువంటి స్టాక్ కూడా మార్కెట్ వైడ్ పొజిషన్ లిమిట్ అనేది క్రాస్ అవ్వలేదు. SAIL, Samman cap, Bandhan bank probably ban లిస్ట్లోకి ఫ్యూచర్లో వెళ్ళడానికి ఆస్కారం ఉంది. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది పరిశీలన చేసినట్టయితే Titan, Tata Motors, Bharti Airtel, Britannia, B P C L, Bajaj Finance అనేది టాప్ గెయినర్స్గా క్లోజ్ అవగా Hero Motor Corp, Adani Enterprises, Power Grid అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. ఇండివిజువల్ స్టాక్స్ ముఖ్యంగా పవర్ ఇండియా, డెలివరీ వీటిలో ఏంటంటే సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్న డేటా చూపిస్తుంది. బోష్క్ లిమిటెడ్, ఏయూ బ్యాంక్ వీటిల్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరుగుతూ ఉన్నట్టు డేటా చూపిస్తుంది. Hero Motor Corp, Solar Industries, B D L, C D S L, Power Grid వీటిల్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా చెప్తూ ఉంది. Amber, Eicher Motors, R B L bank, Oberoi Realty వీటిల్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ అనేది జరుగుతూ ఉంది. ఫ్యూచర్స్లో బిల్డప్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే long side nineteen percent, short side sixty eight percent అనేది కనిపిస్తుంది అప్రాక్సిమేట్గా. సో చాలామంది ఏంటంటే మార్కెట్లో షార్ట్ పొజిషన్స్ క్రియేట్ చేశారని చెప్పేసి దీని అర్థం. ఇక నిఫ్టీకి సంబంధించిన ఫ్యూచర్ చార్ట్ అనేది పరిశీలన చేస్తూ వస్తూ ఉన్నాం. మొత్తం మీద నిన్నటి రోజునైతే మార్కెట్ అనేది నెగిటివ్లో క్లోజ్ అయింది. Based on the price and open interest interpretation ఏం చెప్తుందంటే షార్ట్ బిల్డప్ అనేది జరిగింది, అంటే ఇంకొంచెం కిందకి వెళుతుందని చెప్పేసి పార్టిసిపెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా బ్యారిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బ్యారిష్గా ఉన్నారు, స్టాక్స్లో కూడా సేల్ చేసినట్టు తెలుస్తుంది. ప్రొపరైటరీ వచ్చేసరికి ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బ్యారిష్గా ఉన్నారు, క్లయింట్ మాత్రం index futures, stock futures, index options అన్నింటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు. D I S index futures, stock futures, index ఆప్షన్స్లో పెద్దగా యాక్టివ్గా లేరు, స్టాక్స్లో మాత్రం కొద్దిగా బుల్లిష్గా ఉన్నారు. మొత్తం మీద F I S thousand sixty seven crores అనేది స్టాక్ మార్కెట్లో సేల్ అనేది చేశారు. డిఐఎస్ ఏమో పన్నెండు వందల మూడు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేశారు. ఎఫ్ఐఎస్ సెల్ చేస్తూ మార్కెట్ని ట్రాక్ చేస్తూ ఉండగా డిఐఎస్ బై చేస్తూ మార్కెట్కి అయితే సపోర్ట్ చేస్తున్నారు. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్న రోజున పాయింట్ వన్ పర్సెంట్ డ్రాప్ అయింది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తుంది. ఇక డాలర్ ఇండెక్స్ వచ్చేసరికి బుల్లిష్గా ట్రేడ్ అవుతుంది. ఇక Dow Jones industrial average futures అనేది నిన్నటి రోజునైతే సెల్ ఆఫ్ అనేది జరిగింది. ఈ రోజు కూడా వీక్గానే ట్రేడ్ అవుతుంది. మనం చూస్తున్న సమయానికి నూట అరవై ఆరు పాయింట్లు నెగిటివ్గా ఉంది. అయితే ఫ్రెండ్స్, ఈ యొక్క లెవెల్స్ అనేది మనం తర్వాత డిస్కస్ చేద్దాం. ప్రస్తుతానికి మనం గిఫ్ట్ నిఫ్టీ అనేది ఒకసారి చెక్ చేద్దాం. గిఫ్ట్ నిఫ్టీ అనేది పరిశీలన చేసినట్టయితే గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచరు నిన్నటి రోజున ఇరవై ఐదు వేల ఆరు వందల యాభై మూడు దగ్గర క్లోజ్ అయింది. బట్ ఓపెన్ అవడం ఏమో గ్యాప్ అప్ ఓపెన్ అయింది, కానీ అక్కడ నుంచి కూడా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. మనం చూస్తున్న సమయానికి దగ్గర దగ్గర డెబ్బై పాయింట్ల దాకా నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. నంబర్ అనేది ఒకసారి చూద్దాం. ఇరవై ఐదు వేల ఐదు వందల ఎనభై ఐదు దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతూ ఉండగా ఇరవై ఐదు వేల ఏడు వందల ఎనిమిది దగ్గర మన ఫ్యూచర్ అనేది నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతుంది. సో మొత్తం మీద అప్రాక్సిమేట్గా నూట ఇరవై పాయింట్లు అనేది నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. Based on the GIFT Nifty future ఏంటంటే మన మార్కెట్స్ కొద్దిగా వీక్గానే ట్రేడ్ అవుతున్నాయి అని చెప్పేసి ఒక క్లారిటీ రావడం జరిగింది. ఇక గోల్డ్ విషయానికి వచ్చేసరికి సో ఒక లక్ష ఇరవై వేల ఆరు వందలు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఒక లక్ష పద్దెనిమిది వేల నాలుగు వందల నలభై నాలుగు అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. ఇక సిల్వర్ విషయానికి వచ్చేసరికి ఒక లక్ష నలభై ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఒక లక్ష నలభై మూడు వేలు అనేది ఇంపార్టెంట్ సపోర్టు. క్రూడ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి ఐదు వేల నాలుగు వందల యాభై రెండు ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఐదు వేల రెండు వందల తొంభై అనేది ఇంపార్టెంట్ సపోర్టు. ఇక న్యాచురల్ గ్యాస్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి స్ట్రాంగ్గా ట్రేడ్ అవుతుంది. ప్రాబ్లీ త్రీ ఎయిటీ టూ అనేది ఇంపార్టెంట్ సపోర్టు, నాలుగు వందల ఎనిమిది అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. ఇక బిట్ కాయిన్ రాత్రి లైవ్లో సరదాగా అనుకున్నాం ప్రాబ్లీ ఒక లక్ష డాలర్స్ అనేది టెస్ట్ చేస్తుందేమో అని చెప్పేసి. ఎనీహౌ ప్రీవియస్గా ఈ యొక్క లెవెల్ దగ్గర నుంచి కూడా కొద్దిగా బౌన్స్ అనేది జరుగుతుంది. అఫ్కోర్స్ చాలా డీప్గా కరెక్షన్ తీసుకుంది. ఎనీహౌ ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ ఒక లక్ష మూడు వేల మూడు వందల అరవై అని చెప్పేసి చెప్పొచ్చు. సో ప్రస్తుతం సిచ్యువేషన్లో టాప్ బ్యాంక్స్కి సంబంధించిన సీఈఓస్ ఏమని కామెంట్ చేశారంటే మార్కెట్ అనేది ఓవర్ హీట్లో ఉంది, సో ఇక్కడ నుంచి కూడా కొద్దిగా కరెక్షన్ తీసుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి ఎప్పుడైతే కామెంట్ చేశారో మార్కెట్లోకి ఫియర్ అనేది ఎంటర్ అయిపోయింది. సో ఆ ఫియర్ వల్ల ఈ యొక్క డౌజోన్స్ కానీ ఇవన్నీ కూడా అండర్ ప్రెషర్లో క్లియర్గా కనిపిస్తున్నాయి. గ్లోబల్ మార్కెట్స్లో కూడా కొద్దిగా సెల్లింగ్ ప్రెషర్ అనేది ఉంది. సో మన షార్ట్ టర్మ్లో కొద్దిగా మార్కెట్ డౌన్ సైడ్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు ఫ్రెండ్స్. ఇది ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారనుకోండి, కంటెంట్ అనేది గమనించండి, నచ్చిందనుకోండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.